హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈ సండే మా స్పెషల్ ఏంటో మీకు వీడియో చేసి చూపిద్దామని వీడియో చేశానండి. ఈరోజు మటను బంగాళదుంప కర్రీ అండి. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో కర్రీకి కావాల్సిన మసాలాలన్నీ చూద్దామండి. నేనైతే అరకిలో తీసుకున్నాండి మటను. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను గసగసాలండి, 3 యాలకులు, దాల్చిన చెక్క ఏమో 3 ముక్కలండి, లవంగాలు ఒక 4, ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో ఆనియన్స్ అండి, ఆనియన్స్ ఒక 4 తీసుకోవాలండి పెద్ద. తర్వాత ఏమో బంగాళాదుంపలు, తర్వాత అల్లం వెల్లుల్లి, టమాటా అండి. ఇవన్నీ ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకేమో ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అందులో వేసుకోవాలండి. ఓన్లీ ఆనియన్స్ని మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఏమో స్టవ్ వెలిగించుకోవాలి. ఫ్రెండ్స్, మీ సండే స్పెషల్ ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కొద్దిగా ఒక 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఏమో అందులో వేసుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అది కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఈలోగా వేరే మసాలాలు మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇలా మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి, టమాటా అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో మసాలాలన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అవి అయిపోయాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో ముందుగా మనం పొయ్యి మీద పెట్టుకున్న ఆనియన్స్ని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్లో ఇప్పుడు చేసుకునే పేస్ట్ కూడా వేసుకోవాలండి. మసాలాలు అన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మంచిగా అందులో పచ్చిదనం అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒకసారి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలి బాగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా మనం కడిగి పెట్టుకున్న మటన్ని అందులో వేసుకోవాలండి. అది బాగా కలిపి బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక 10 నిమిషాలైనా పడుతుంది అన్నమాట. మటన్ కదండి, కొద్దిగా టైం పడుతుంది. ఇలా అంతా వేసేసాక బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇలా మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత ఏమో ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. ఇలా బాగా కోవాలి. తర్వాత ఏమో 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడేమో బంగాళాదుంపలు ముందుగా మనం ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి లాస్ట్లో ఇలా వేయాలండి. ముందే వేస్తే పేస్ట్లా అయిపోతాయి. కొద్దిగా పెద్ద ముక్కలే కొయ్యాలండి. ఒకసారి కలుపుకొని మసాలాలా పట్టే వరకు బాగా కలుపుకొని అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలైనా బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత అందులో పచ్చిదనం వాటర్ అంతా పోయే వరకు మంచిగా కలుపుకొని ముందుగా కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కలిపి ఇప్పుడు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఒక ఫ్రై అవనివ్వాలండి. తర్వాత తీసుకొని మూత తీసుకొని వాటరు ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇలా ఒక్కసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి పైనండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్లు వచ్చేలాగా చూసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేశాక ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అయిపోయిందండి. ఇలా దగ్గరికి అయ్యేలాగా చూసుకోవాలి. లాస్ట్నేమో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా టేస్ట్ చేయడమేనండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సండే మీ స్పెషల్ ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి. మటన్ బంగాళాదుంప కర్రీ ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye.